అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల శుభవార్తలు అందుకుంటారు. ఈ లోకంలో మీరే అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. మీరు మాత్రం శుభవార్త వినగానే గంతేయటం ఖాయము. ఈ రోజు రాశారు స్టార్ లాగా ప్రవర్తించటం సాధ్యమవుతుంది. విందు వినోదాలకు, ఆహ్లాదకరమైన ప్రదేశాలకు కూడా వెళ్తారు. ఈరోజు విద్య యొక్క పరిస్థితి అనేది అర్థమవుతుంది. కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు గొప్ప సంపదను కూడా మీరు సొంతం చేసుకోగలుగుతారు. సో నా శత్రువులతో మీరు చాలా బాగా ఈరోజు వారికి ప్రతి వారి ప్రతికూలతకు మీరు సానుకూల చర్యలనే చూపిస్తారు. వారికి ఈరోజు మీ మీద హాని కలిగించాలి అనే ఆలోచన కలగదు. దీని కారణంగా ఇక సృజనాత్మకతగా పనులు చేయగలుగుతారు. పనిలో బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి సన్నిహితంగా ఉంటారు. ఈరోజు కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. నెగటివ్ ఆలోచనలను రాకుండా చూసుకోవాలి. రోజు కేవలం మీరు పాజిటివిటీగా మాత్రమే ఆలోచించాలి. మరియు ఈ రోజు ఈ రాశివారి పనిలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా మరి పెరుగుతాయి. మరి కొంతమంది వ్యక్తులు మీ మీద ఈర్ష్యతోటి మీకు నరదృష్టి పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి అటువంటి వారి కారణంగా మీకు ఎటువంటి నరదృష్టి తగలకుండా ఉండాలంటే ఒక ఎరుపు రంగు వస్త్రంలో మరి పెద్ద ఉప్పును గుప్పెడు వేసుకొని దాంట్లో చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు వేసి మరి చక్కగా నాలుగుగా మరి గడ్డంకు కాయలు అందులో వేసి మూటగా కట్టేసి మరి ధూపం వేసి ఆ తర్వాత ఇల్లు మొత్తం కూడా ధూపం వేయాలి. ఆ తర్వాత ఆ మూటకు మరి గుమ్మం ముందు వే పైన వేలాడదీయాలి. ఇలా చేసినట్లయితే గనక మీకు ఎటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి తగలకుండా ఉంటాయి. కెరీర్ పరిస్థితి కూడా మెరుగ్గా తయారవుతుంది. విదేశాలకు సంబంధించినటువంటి పని జరుగుతుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు కూడా కలుగుతాయి. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఇక ఈరోజు రాశి వేగంగా పనిచేసే ప్రయత్నాలు అనేవి చేస్తారు. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ వహిస్తారు. ఏదో గురించి మనసులో ఉన్న ఒక సమస్య అనేది తొలగించబడుతుంది. మంచి మంచి ఆఫర్లు అందుకుంటారు. తెలియని వ్యక్తులను దూరంగా ఉంచటమే మంచిది. స్త్రీలు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి. బయట వ్యక్తులతో సంభాషించేటప్పుడు జాగ్రత్త వహించాలి. సుఖాలు పెరుగుతాయి. ఈరోజు భార్య భర్తల మధ్య ఉన్న సంబంధంలో కూడా మరి ఉన్నటువంటి నెగటివిటీ అనేది తొలగించబడుతుంది. ప్రజలతో అనవసరమైన విషయాలలో, వివాదాలలో తలదూర్చకుండా ఉండాల్సి ఉంటుంది. మరియు ఈరోజు ఆదాయం కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. సంబంధాలలో సామరస్యాన్ని పెంచు పంచుకుంటారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఈక్విటీ సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు లభిస్తాయి. ఆకర్షణను అనుభవిస్తారు. విద్యార్థిని విద్యార్థులకు శుభప్రదంగా ఉంటుంది. దోష నివారణ కొరకు విద్యార్థిని విద్యార్థులు రావి చెట్టు కింద వెళ్లి దీపం వెలిగించాలి మరియు ఏడు సార్లు ప్రదక్షిణలు చేయాలి. మరియు ఈరోజు రావి చెట్టు వేళ్లకు పాలను నీటిని సమర్పించాలి. ఆ తర్వాత తడి మట్టిని నుదుటి పైన తలప తిలకంలాగా వర్తించుకోవాలి. ఇలా చేసినట్లయితే వారికి ఉన్న దోష నివారణ అవుతుంది. అంటే వారికి ఉన్న ఆటంకాలు, ఆపదలు అన్నీ కూడా తొలగించబడతాయి. విద్యలో సఫలీకృతం అవుతారు మరియు చక్కని విజయాన్ని అందుకోవడం అనేది కూడా సాధ్యమవుతుంది. వేగంగా పనులు చేయగలుగుతారు. వారి మీద వారికి నమ్మకం అనేది, ఉత్సాహం అనేది పెరిగిపోతుంది. పనిలో సంబంధాలలో సామరస్యాన్ని పెంచుకుంటారు. ప్రైవేటు ఆ వ్యక్తులతోటి సంభాషించేటప్పుడు జాగ్రత్త. వాహనానికి అనుకూలంగానే ఉంది. నూతన ఇల్లు లేదా నూతన వాహనం కొనుగోలు చేయాలనే ఆలోచనలో ఉన్న వారికి శుభప్రదము. సక్సెస్ శాతం ఎక్కువగా కనిపిస్తున్నది. అన్ని రంగాల్లో పనితీరు మెరుగ్గానే ఉన్నది. వివిధ వనరుల నుండి ఆదాయం సంపాదించబడుతుంది. నిర్వాహక పనులు జరుగుతాయి. పని రంగంలో మీపై అసూయ పడే వ్యక్తులు మీకు వ్యతిరేకంగా కొంత కుట్ర చేయవచ్చు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పదాలను ఎక్కువగా ఎవరితో కూడా పంచుకోకూడదు. ఈరోజు రాశి వారు తొందరపడతనాన్ని నివారించాలి. కేవలం ఈరోజు ఎక్కువగా మీరు చూసిన పని మీద ఆసక్తి కలిగి ఉండాలి. అధికమైనటువంటి ప్రసంగాన్ని నివారించాలి. ఎక్కువగా మౌనంగా ఉండాలి. ఇతర విషయాలలో జోక్యం చేసుకోకూడదు. అనవసర విషయాల దరిచేరకుండా ఉండాలి. మరి ముఖ్యంగా సూచనలు, సలహాలు ఎవరికి కూడా ఇవ్వకూడదు. ఈరోజు మీరు మీ కుటుంబ సమస్యలను మాత్రమే పరిష్కరించుకోవడం అనేది చాలా ఉత్తమము. మరియు ఈరోజు రాశి వాళ్ళలో ఉన్నటువంటి నెగిటివ్ ఆలోచనలు గల వ్యక్తులను దూరంగా ఉంచాలి. పాజిటివ్ గా ఉన్న వారి మాత్రమే స్నేహం చేయటం అనేది చాలా ఉత్తమము. లేకపోతే వారి నెగిటివిటీ మీకు దరిచేరే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య అరవై రెండు మరియు లక్కీ కలర్ అయితే మరి తుప్పు. ఇక పరిహారములో ఈ రోజు రాశివారు మాత్రము వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకొని శివయ్యకు తెలుపు చందనం సమర్పించుట కారణంగా చాలా శుభప్రదంగా ఉంటుంది. మరియు మీకు దోష నివారణ జరిగిపోతుంది. అన్ని సమస్యల నుండి మీరు బయటకు రాగలుగుతారు. మెప్పును కూడా పొందగని పనులు చేస్తారు. విద్యార్థిని విద్యార్థులు విజయాన్ని అందుకుంటారు. వారికి ఉన్న అనారోగ్య సమస్యల నుండి కూడా మరి చక్కని ఉపశమనం అనేది పొందడం సాధ్యమవుతుంది. యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేయట చాలా ఉత్తమంగా ఉంటుంది. ఈరోజు ఇలా చేయట కారణంగా మీకు సమస్యలు చాలా వరకు తగ్గుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.